మనం హై టైడ్ వచ్చినప్పుడు వాటర్ తీసుకోవడం, లో టైడ్ వెళ్ళేటప్పుడు వాటర్ చేయటం, ఈ సిస్టమ్ నోటికి చేసుకోవాలి. చేసి ఓకే చేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ గా మన జిల్లాలో పాలేరు నుంచి ఇదేంటి ఎస్టిమేషన్ ఏంటి, మన ఇంజనీరింగ్ స్టాఫ్ సబ్మిట్ చేయగానే ఆ వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇంకా అన్ని అన్ని ఏరియాలో ఉన్నటువంటి సీ సీ దగ్గర కలుస్తున్నాయో అది మొత్తం మనకి ఎంతవరకు అయితే ఎంతవరకు అయితే అవకాశం ఉంటుందో అంతవరకు దాదాపు ఉంటే నెక్స్ట్ అక్కడ మన స్టార్ ఆక్వా దగ్గర కలిసేది. ఇప్పుడు అలా కాకుండా మొదటి మొదలు పెట్టేసి చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ప్రతి ఏ రైతు కూడా అడగకూడదు అనేది గవర్నమెంట్ సీఎం గారు ఆదేశం. ఏ రైతు కూడా నాకు సబ్సిడీ రావడం లేదు. ప్రతి రైతు కూడా ఈ డొనేషన్ అంటే నాన్ డొనేషన్ డొనేషన్ అనేది లేదు, మొత్తం డొనేషన్ కింద తీసుకురండి. ఎవరైతే లేరో అసోసియేషన్ తరఫున మీకు ఏ సమస్య వచ్చినా తీరా ఎంక్వైరీకి వెళ్తే పౌరు ఈ చెరువు ఒక చోట ఉంటుంది, ఆయన పెట్టిన సర్వే నెంబర్ ఇంకో చోట ఉంటుంది. దానివల్ల ఏంటంటే రెవెన్యూ వాళ్ళు కొంచెం అబ్జెక్షన్ పెడతారు చెప్పారు రవి గారు. నూటికి డెబ్బై శాతం గవర్నమెంట్ ల్యాండే అన్నారు డీటెయిల్. దానికి సిఓసి అనేది ఒకటి.
సీడు ప్రథమ డిమాండు, రెండు ఫీడు. ఒక బ్యాచ్ వచ్చిన ఫీడు రెండో బ్యాచ్లో ఫీడ్ రావటంలా క్వాలిటీ ఫీడు. మూడు రేటు. ఆ రేటు అనేది పూర్తి స్థాయిలో ఒక సరళీకృతమైనది. రేటు తగ్గించాలన్నా కూడా మాకు ముందుగా నెల రోజుల ముందుగా తెలియజేస్తే, ఒక క్రాప్కు ముందు తెలియజేస్తే దాన్ని మేము ఇంప్లిమెంటేషన్ చేసుకోకపోతే మాది తప్పు అవుతుంది, మాకు తెలియజేయాలి. దాని తర్వాత పవరు జోను నాన్ జోను అని కాకుండా గతంలో ప్రకటించడం జరిగింది. తర్వాత నాను ఆక్వా జోన్ తీసుకురావడం వల్ల రైతు సోదరులు చాలా నష్టపోయారు. మాకు పవరు ప్రతి చెరువు, ఆక్వా రైతు చెరువు ఎవరైనా సరే, ఏ సోదరుడైనా సరే అందరికీ కూడా రూపాయిన్నరకి కరెంటు ఇవ్వాలి. దానికి మీటర్లు కొత్తగా మీటర్లు పెడుతున్నారు. గత గవర్నమెంట్ మీటర్లతోటి ఒప్పందం జరిగింది. ఆ మీటర్లు పెట్టుకుంటే యాభై వేలు ఇచ్చే బిల్లు జనరల్గా ఈరోజు అరవై ఐదు వేల రూపాయలు, అంటే పదిహేను వేల రూపాయలు నెలకి ఒక రైతు, ఒక యాభై వేల రూపాయలు కట్టే రైతు నష్టపోతున్నారు. లక్ష రూపాయలు అయితే ముప్పై వేల రూపాయలు అవుతుంది. దానికి సరైన విధి విధానాలు లేకపోవటం వల్ల మా మీటర్లకి సహజంగా ఎంసీబీ కెపాసిటర్ అనేది పెడతాము. దానికి ప్రత్యేకంగా ప్యానల్ బోర్డు అనేది పెట్టుకోమంటున్నారు. సరే, పెద్దవాళ్ళు ఏదన్నా ప్యానల్ బోర్డు లక్ష రెండు లక్షలైనా పెట్టుకుంటారు.
నా పేరు సంగాని శ్రీనివాసరావు అండి. నేను మత్స్యశాఖ సహాయ సంచాలకులు ఒంగోలు పనిచేస్తున్నాను. ఈరోజు ఈ ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా ఆక్వా రైతుల సంఘం అసోసియేషన్ మా ప్రథమ మీటింగ్కి మా డిపార్ట్మెంట్ను ఆహ్వానించినందుకు ముందుగా ఈ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆక్వా రైతులకి ఏదైతే మేలు జరుగుతుందో అది చేయటానికి ప్రభుత్వం ఎప్పుడు ముందులో ఉందండి. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ ఆక్వా రైతులకి అన్ని విధాల సహకార సహాయ సహకారాలు అందించాలనేది మాకు క్లియర్గా వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్. వీళ్ళు చెప్పినట్టు ప్రతి రైతుకి డొనేషన్ అనేది సంబంధం లేకుండా ప్రతి రైతుకి ఆ పవర్ సబ్సిడీ అనేది ఇవ్వటం గవర్నమెంట్ ప్రథమ కర్తవ్యంగా భావించి ప్రతి రైతును కూడా ఈ డొనేషన్ పరిధిలోకి తీసుకురావడానికి ఈరోజే ఆక్వా మన గ్రామ పంచాయతీలో పంచాయతీ తీర్మానం ద్వారా తీసుకొని ఇది గవర్నమెంట్కి పంపిస్తాము. ప్రతి రైతుకి వీళ్ళని కోరిన విధంగా ప్రతి రైతుకు రూపాయన్నర సబ్సిడీ అందించడానికి గవర్నమెంట్ ముందుందండి. అదేవిధంగా రైతులు ఎక్కువగా బలోపేతం కావడానికి ఈ ఆక్వా రై ఆక్వా హ్యాచరీస్ వాళ్ళతోటి, తర్వాత ఈ ఫీడ్ ప్లాంట్ వాళ్ళతోటి, తర్వాత ప్రాసెసింగ్ యూనిట్స్ వాళ్ళతోటి అందరూ కలిసి త్వరలో మా స్టేట్ కో వైస్ చైర్మన్ గారు ఒక మీటింగ్ను ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్లో రోజు కూడా ఈ అసోసియేషన్ వాళ్ళందరిని కూడా ఆ మీటింగ్కి ఇన్వైట్ చేసి ఆ వాళ్ళు వీళ్ళు చెప్పినటువంటి వీళ్ళ డిమాండ్స్ని ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం ద్వారా ఈ రైతులందరినీ ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఈ ఆక్వా అసోసియేషన్ వాళ్ళందరినీ, తర్వాత హ్యాచరీస్ వాళ్ళని, తర్వాత ఫీడ్ ప్లాంట్ వాళ్ళని, తర్వాత ప్రాసెసింగ్ యూనిట్ వాళ్ళందరితోటి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి రైతులకు ప్రభుత్వం తరఫున అన్ని విధాల న్యాయం చేస్తామని తెలియజేయడం జరుగుతుంది.